చేయాలా వద్దా చంద్ర రోడ్డు ఎవరు? నేను అందుకే నేను చెప్పిన, మన సింగిల్ విండో చైర్మన్ లేడు కాబట్టి వైస్ చైర్మన్ అని చెప్పి చెప్పిన. సర్పంచ్ లెక్క పెట్టవా నువ్వు? ఎందరున్నారు? 15. రైట్, కూర్చో ప్లీజ్. మాజీ ఎంపీటీసీలు అంటే ప్రస్తుత ఎంపీటీసీని నిల్చురా. ఎంపీటీసీలు ఎందరు వచ్చారు? జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఈ స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని సన్నాహక సభ ముఖ్య నాయకులతోటి 6 మండలాలు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీ సభ్యులు, సింగిల్ విండో అధ్యక్షులు, పార్టీ అన్ని మండలాలలో ఉన్నటువంటి గౌరవ మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీ సభ్యులు, గౌరవ మాజీ రైతు బంధు అధ్యక్షులు, అట్లనే మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు అందరూ కూడా 2-3 గంటల ముందే మండల నాయకులకు బాధ్యులకు చెప్తే మరి దాదాపు ఒక 200 మంది ముఖ్య నాయకులు రావడం జరిగింది. వారందరికీ పేరు పేరున తెలంగాణ ఉద్యమంలో మరి మీరందరూ ఖచ్చితంగా ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ముందు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలే మరి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఆ తర్వాతనే సర్పంచ్ల ఎన్నికలు పెడతామని చెప్పి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానము, పత్రికల్లో రోజు వస్తున్నటువంటి వార్తల్ని బట్టి మనం ముందుకెళ్ళడానికి ముందుగా మనం ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మీరు కూడా రోజు పత్రికలలో, టీవీలలో చూస్తూ ఉన్నారు. మరి స్థానిక సంస్థల ఎన్నికలు మరి ఏ రకంగా మనం ఈ 13-14 నెలలలో అట్టర్లీ ఫ్లాప్ సినిమాలు అట్టర్లీ ఫ్లాప్ అని ఉంటాయి కదా. అంటే ఇంత తొందరగా 13-14 నెలలలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అట్టర్లీ ఫ్లాప్ అయింది, ఫెయిల్ అయింది. ఇది మనకంటే మనం ఎక్కడో ఊళ్ళో చెట్టు కింద నిలబడ్డా, బస్టాండ్ నిలబడ్డా, చావడి దగ్గర నిలబడ్డా, ఏ గోండు గూడకి వెళ్ళినా, ఏ దళిత వాడకి వెళ్ళినా, ఏ లంబాడి తాండకి వెళ్ళినా మనకంటే ముందు ప్రజలే కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి కూడా ఏ ముఖ్యమంత్రి ఇంత బూతులు తిట్లు వల్లేవాడు. ఆ తిట్టరానటువంటి బూతులు తిట్లు తిడతా ఉన్నారు. మురికి నీటి కంటే ఆ తిట్లు అంతా గలీజ్గా ఉంటున్నాయనేది మనం చూసింది. రెండోది భారతీయ జనతా పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఎంత తొందరగా 13 నెలల్లో విఫలమైనా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కూడా 100కి 100% తన భూములు కబ్జాలు చేసుకోవడం, కుటుంబ సభ్యులందరూ కలిసి ప్రభుత్వ భూములు ఎక్కడున్నాయి, ఏ రకంగా వాటిని కబ్జా చేసుకోవాలా, రేపు వచ్చే ఎన్నికలలో డబ్బు ఎట్లా సంపాదించి పెట్టుకుంటే ఏ రకంగా మనం ఎన్నికల్లో గెలవటానికే తప్ప ఇప్పటిదాకా ఎమ్మెల్యే గెలిచి నేను కూడా చూసిన. నేను గతంలో పాపం స్వర్గీయ రామచంద్ర రెడ్డి గారు కావచ్చు, వామరెడ్డి గారు కావచ్చు, అంతకంటే ముందున్నటువంటి స్వర్గస్థులైన వారు ఉన్నారు. అన్ని పనులు నడుస్తున్నాయి మనం చేసినటువంటి ఫండ్స్. ఇక నాకులలో డాంబర్ రోడ్ పని నడుస్తూ ఉంది, ఇలా కోటాలో వేసిండు మనం తెచ్చిన డబ్బులే, గూడా రోడ్డుకు మనం తెచ్చిన డబ్బులే, ఇంకా బేలాలో ఇప్పటికి ఇంకా మనం తెచ్చిన డబ్బులు కొత్తూరు కావచ్చు, నిర్మల్ బీటి మనోసర్, మసాలా, చాందా, ఇట్లా అస్నాపూర్ ట్రైబల్ వెల్ఫేర్ నుంచి తెచ్చినవి కూడా ఇప్పటి కోట్ల రూపాయలు. గణేష్పూర్ కావచ్చు, మన ఆదిలాబాద్ మండల సభటువంటి ఏదైతే అంకోలి, కొలాంగూడ టు బుర్కి, అసోదా, రాములగూడ టు మామిడిగూడ అట్లా అయిన తర్వాత 25 కోట్ల రూపాయలు తప్ప ఉపాధి హామీ పుట్టిన వచ్చే ఫండ్స్ అది. నువ్వు నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ చేస్తాను.
తీసుకురాలే. ఇక కాంగ్రెస్ నాయకుని కథ నాకంటే ఇంకా మీకు తెలుసు. ఇక అట్టని ముఖ్యమంత్రి గారే ఫెయిల్ అయిందైతే, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఫెయిల్ అయిందైతే, ఇక వీళ్ళ గతి ఏంది? ఇంకా ఇప్పటిదాకా ఈ రకంగా ఈ రెండు పార్టీలు అట్టర్లీ ఫ్లాప్ అయినాయి. కాబట్టి మనం ఏ రకంగా గ్రామాలకు వెళ్దాం? ఇలా గ్రామాలల్లా అగ్ని గుండం లెక్క మండుతున్నది. మోరం పండుగ ఎట్లయితే ఊరూరుకు గుండాలల్లా అగ్ని నిప్పులు ఎట్లయితే నిప్పులు ఉంటాయో అట్లా దగదగమని మంట మండుతూ ఉన్నాయి. దాన్ని మనం ఏ రకంగా చేసుకొని ఒకటే ఈరోజు మరి మనం ఏ ఊరు పరిస్థితి ఏముంటుంది మనం తర్వాత, ఎందుకంటే ప్రెస్ మిత్రులు పోతామని చెప్పిండ్రు. ఇంకొకసారి నేను అందరికీ ఇలా.